ఇంకా రామారావు గారికి సంబంధించిన ఇంకేమన్నా జ్ఞాపకాలు ఉంటే ఒకసారి గుర్తు చేసుకోండి.
రామారావు అంటే వ్యక్తిగతంగా కలిసినప్పుడు ఆయన ఒకసారి ఒకటి రెండు మాట్లాడినప్పుడు డిస్కషన్స్లో ఆ రోజుల్లో నేను కలిసి టైంలో కొత్తగా టాటా ఎస్టేట్ అని ఒక కారు వచ్చింది.
ఓకే.
ఆ టాటా రామారావు కొంచెం కార్లు ఇంట్రెస్ట్.
హుహు.
ఆ టాటా ఎస్టేట్ కారు వచ్చినప్పుడు, సార్ టాటా ఎస్టేట్ కారు బాగుందండి, తర్వాత ఫెయిల్ అయింది ఆ కారు. ఇనిషియల్గా మంచి సైజు అది, ఆ రోజుల్లో అంతా 4 లక్షలు, 10,000, 30,000.
హుహు.
సో బాగుందండి కారు అంటే అప్పుడు ఆయన మా వద్ద 1944-45 మోడల్ పాకార్డ్ కారు ఉంది, ఈ రోజుకి ఆ కారు తెస్తే ఎగబడతారు జనం,
హ్మ్.
కారు బట్ట కాదు మన బట్టి.
అన్నారండి.
సేమ్ ఇదే డైలాగ్.
హ్మ్.
అంటే ఆ కారు మీకు బాగుంటుందంటే కారు నాకు బాగుంటుంది ఏంటి,
అదే. <laughs> హ్మ్.
నా బట్టి కారు అన్నది అంటే ఆయన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అది కరెక్ట్.
అదే. కాన్ఫిడెన్స్ అదే. హ్మ్.
నిజంగా కూడా అదే రామారావు ఆ డొక్కులారీ ఎక్కి ఎలక్షన్ చేశారు ఆయన, చైతన్య రథం అని పేరు పెట్టి, దానికి పేరు వచ్చింది రామారావు.
అదే. అవును. అంతే కదా!
రామారావు బట్టి ఆ డొక్కు డాడ్జ్కి కూడా చైతన్య రథం అని ఒక గ్లామర్ వచ్చింది.
హ్మ్. అవును. అంతేగా.
సో అది రామారావు ఏ చెత్త బండి ఎక్కినా ఆ బండి
హ్మ్. అదే. హ్మ్. మీరు ఎవరిని తీసుకొచ్చినా సడెన్‌గా టీచర్లు వాళ్ళు ఎమ్మెల్యేలు అయిపోయారు. ఆ క్రేజు ఇప్పుడు అవ్వమంటే ఎవరిని ఇస్తే అసలు అవ్వరు కదా! ఆ క్రేజ్ ఎవరికి ఉంది?
ఎంతండి రామారావు టైంలో ఎవరు కూడా 2 లక్షలు 3 లక్షలు మించి ఖర్చు పెట్టిన వాళ్ళు కూడా లేరు.
అవును. హ్మ్.
అంతా
ఆయన గ్లామర్‌తో వచ్చిన వాళ్ళే చాలా వరకు.
పెద్ద ఆయన గ్లామరే,
హ్మ్.
అసలు అనుమానమే లేదు. ఇంకా సినిమా ఇండస్ట్రీలో ఆయన సాధించిన రికార్డుల దగ్గరలో కూడా ఎవరూ రాలేరు.
అవును. మీకు సినిమాల్లో ఇంట్రెస్ట్ ఉండేది కాదండి? నిర్మాతగా మారదామా లేకపోతే యాక్టింగ్?
లేదు నిర్మాత నాకు సినిమా ఇండస్ట్రీలో అసలు నాకు చెప్పాలి అంటే తెలియని వాళ్ళు ఎవరు లేరు.
హ్మ్.
ఆల్ టాప్ హీరోస్ చిరంజీవి గారు కానీ, నాగార్జున, వెంకటేష్, రామానాయుడు గారు నేను ప్రాణమిత్రులు, దాసరి నారాయణరావు, రాఘవేంద్రరావు నేను ఆల్మోస్ట్ 2 రోజులకి 3 రోజులకి ఇప్పటికీ మాట్లాడుకుంటూనే ఉంటాం, వారం వారం కలుస్తాం ఇక్కడికి వచ్చినప్పుడు.
హ్మ్. హ్మ్.
బాగా క్లోజ్. సినిమా ఇండస్ట్రీలో నాకు ఆల్మోస్ట్ తెలియని వాళ్ళు ఎవరు లేరు.
అదే. కృష్ణరాజు గారు కూడా మీకు
బాగా ఆశాశ్రీరావు నేను ఆల్మోస్ట్ రోజు మాట్లాడుకుంటాం అందరూ ఫిలిం ఇండస్ట్రీ
హుహు. అయినా సరే మీరు అటువైపు వెళ్ళాలి కానీ.
లేదు. ఎలా అయితే శోభన్ బాబు గారు ఇండస్ట్రీలో ఉండి ఇండస్ట్రీ జోలికి వెళ్ళలేదు, నాకు అందరూ స్నేహితులే.
<laughs>
కానీ వ్యాపారంగా ఇప్పుడు మా హీరో అంటే నాకు రామారావు, నాకు నచ్చిన నటుడు ఆయన, నాకు నచ్చిన రాజకీయ నాయకుడు ఆయన.
అదే. అదే. కానీ ఆయనకి భారతరత్న ఇప్పటిదాకా రాలేదు అనేది
అది భారతరత్నకి అగౌరవం అని అనుకుంటున్నాను. రామారావుకి భారతరత్నలో ఈ ఆయనకున్న ఎవరిచ్చారో ఎప్పుడు ఇచ్చారో నటరత్న,
అదే.
ఆ రత్న
ఆ నటరత్నే ఇక ఆయనకి.
అంతే. అంటే భారతరత్న ఇస్తే భారతరత్న గౌరవం అనేది నా అభిప్రాయం.
భారతరత్న కన్నా ఎక్కువ. అదే.
ఏముంది రామారావు ఒక అవార్డు వచ్చినంత మాత్రాన రామారావు గొప్పతనం ఇప్పుడు పెరిగేది కాదు. అంత గొప్ప తెలుగు లేడు.
ఇప్పుడు టెక్నాలజీ మారినప్పుడు అండి ఆ పాత రామారావు గారి కళాఖండాలన్నీ కూడా మళ్ళీ కొత్త వెర్షన్లో తీసుకొచ్చేస్తే బెటర్ అనిపిస్తుంది.
తీసుకొస్తే బాగుంటుంది. ఇంకా ఆ మధ్య నేను రామానాయుడు గారు సురేష్కి రాముడు భీముడు ఇప్పుడు ఏముంది, కాస్ట్లు బాగా తగ్గినాయి. ఈ కలర్ కన్వర్షన్ కాస్ట్లు ముందు చాలా ఎక్కువ అయ్యేది.
అవును.
ఇప్పుడు ఏఐ వచ్చిన తర్వాత ఈజీ అయింది.
అవును.
ఆ రాముడు భీముడు, తులాభారం ఆ రెండు సినిమాలు రామారావుతో చేశారు. ఆ రెండు కలర్ చేస్తే బాగుంటుందని చెప్పి చెప్పా.
రామానాయుడు గారు అనేవాళ్ళు, రాముడు భీముడు నాకు విత్తు అయితే ప్రేమనగర్ చెట్టు అనేవాళ్ళు. రామానాయుడు గారు నేను ఒకసారి ఇంటర్వ్యూ చేసినప్పుడు, అది విత్తు రాముడు భీముడు నా బ్యానర్కి.
అవును. సో అలాంటివి చాలా ఉన్నాయి. పాండవీయం ఒకటి రంగులోకి మార్చవచ్చు, చాలా ఉన్నాయి అలా సినిమాలు.
అవును.
అందులో రామారావు ఒక విశిష్టత చెప్పాలి మీకు. ఆయన ఓకే, ఆయన సూపర్ హీరో, ఆయన పేరు మీద టైటిల్స్ రావటం, ఆ రావుడు ఈ రావుడు ఇవన్నీ ఉన్నా కూడా ఆయన సొంత సినిమాల్లో వరుసగా మీరు 67 నుంచి చూసుకుంటే 67లో ఉమ్మడి కుటుంబం ఫ్యామిలీ మీద ఉంది టైటిల్. ఆ తర్వాత వరకట్నం, కట్నం సమస్య మీద ఉమెన్ సబ్జెక్టు డీల్ చేశారు.
వరకట్నం,
ఆ తర్వాత
కోడలు కాపురం.
కోరలు దిద్దుగా తల్లా పెళ్ళామ, తల్లా పెళ్ళామ కూడా ఆయన మీద ఏమీ లేదు టైటిల్.
మెసేజే. అదే.
మదరు ఇంపార్టెంటు, భార్య ఇంపార్టెంటు, ఆ దాని మీద ఆ సోషల్ క్లాష్, అత్త కోడల క్లాషుల మీద ఆ సినిమా. కోడలు దిద్దిన కాపురం మరి టైటిల్ సావిత్రి గారి మీద.
అవును.
సో ఎన్ని సోషల్ సబ్జెక్ట్స్, అలాంటి సబ్జెక్ట్స్ ఆయన అన్ని మెసేజ్ ఓరియంటెడ్.
అదే మెసేజ్ ఓరియంటెడ్ అన్నీ.
ఇప్పుడు తాతమ్మ కల్లా ఓ డిఫరెంట్ మెసేజ్.
అవును.
ఇప్పుడు చంద్రబాబు గారి పిల్లలు కనమంటున్నాడు ఆయన. ఆయన అప్పుడు తాతమ్మ కళ్ళ సినిమాలో అది.
అప్పుడే చెప్పారు. అదే.
అలాగా ఆయన సొంత సినిమాలు ఏదో ఒక మంచి మెసేజ్తో సో అలాగా ఆయన చేశారు.
హ్మ్.
ఇంకొకటి గొప్పతనం, హిట్ డైరెక్టర్ ఉండాలి అని ఎప్పుడు అనుకోలే.
హ్మ్.
మనబట్టి సినిమా అనే ఆయన నమ్మకం. అదే కమలాకర కామేశ్వరరావు 2-3 ఫ్లాపులు చేసిన తర్వాత ఆయనకి ఈ పాండురంగ మహత్యం సినిమా ఇచ్చాడు, ఆయన సూపర్ హిట్ అయింది. ఆ తర్వాత ఆయన చాలా హిట్ సినిమాలు చేశారు.
అదే.
కామేశ్వరరావు వరుసగా 3 ఫ్లాపులు రామారావుతో, చదరహారం ఫ్లాపు, ఆ తర్వాత యావరేజ్ అనే సినిమాలు శోభ ఇంకేయో పెద్దగా ఆడలా. బట్ ఆయనకి ఈయన పాండురంగ మహత్యం ఈయన ఇచ్చారు.
అదే.
అలాగా యోగానంద్ గారితో రామారావు సొంత సినిమాలు ఫస్ట్ పిచ్చి పుల్లయ్య, మన తోడు దొంగలు పెద్దగా అలా అయినా తర్వాత జయసింహ ఫోక్లోర్ సినిమా మళ్ళీ అదే యోగానంద్ గారితో బ్లాక్ బస్టర్, రామారావు సొంత సినిమా అది.
అవును. హ్మ్.
అలాగా ఆయన ఎప్పుడూ డైరెక్టర్ సక్సెస్ సినిమాలు తీశాడు, ఆ డైరెక్టర్ తోటి మనం వెళ్ళాలి అనే ఆలోచన ఎప్పుడూ లేదు. ఒక్కసారి ఆయన సినిమా ఒప్పుకుంటే ఎంత చిన్న డైరెక్టర్ అయినా వారు చెప్పింది మనం చేయాలి అని ఇప్పుడు హీరోల్లాగా ఆ కథలో ఏళ్ళెడతాలు, సీన్లు మార్చటాలు, ఆ ఇంటర్ఫరెన్స్లు ఎన్టీ రామారావు కెరీర్లో ఎప్పుడూ లేదు. టైం అంటే టైమే.
పైగా ఆయన డైరెక్టర్ అయ్యుండి కూడా ఇంకో డైరెక్టర్ దాంట్లో ఏలు పెట్టకుండా చేయటం.
మోహన్ బాబు గారు చంద్రకాంత్ ఆ టైంలోనే అయ్యింది, నేను రామారావుని కలిసే టైంలో.
ఓకే.
ఒకరోజు ఉదయమే అప్పుడు చెప్తున్నారు, ఈ షూటింగ్కి దానికి ముందు కొద్ది రోజుల ముందు మోహన్ బాబు గారు ఉదయం 7 గంటలకి ఏదో వెహికల్ ఏదో వచ్చేది, మోహన్ బాబు గారు వెళ్ళి తీసుకెళ్ళేవాడు అనుకుంటాను. ఇది నాకు మోహన్ బాబు గారు చెప్పారా రామారావు గారు చెప్పారా సరిగ్గా గుర్తులేదు. మోహన్ బాబు గారు వెళ్ళినప్పుడు సీరియస్గా ఉన్నాడు రామారావు. ఏంట్రా అంటే టైంకి వచ్చాను కదా అని అంటే గడియారం ఉంటుంది రామారావు రూమ్లో, టక్ టక్ చిన్న సౌండ్ వస్తుంది, అది ముళ్ళు తిరిగేటప్పుడు 7:01 అయింది.
హ్మ్. ఓకే.
7:01.
ఒకటి.
He was suppose to pick him up at 7.
హ్మ్.
అంటే ఆయన పర్ఫెక్షన్ ఎలా ఉంటుందంటే ఇంకోటి.